అందరికీ నమస్కారం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వీడియో నా క్రైస్తవ జనాంగం కోసం చేస్తున్నాను. క్రైస్తవ జనాంగానికి ఒక ఓదార్పునివ్వడానికి, అలాగే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న గెలిచిన పార్టీలే ఉన్నాయో వాటిని గౌరవించాలి అనే సంకేతం ఇవ్వడానికి ఈ వీడియో నా క్రైస్తవ జనాంగం కోసం మాత్రమే చేస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ ఊహించని విధంగా తెలుగుదేశము, బీజేపీ, జనసేన కూటమి గెలిచింది. అయితే ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, గెలిచిన వారందరికీ మొదటిగా క్రైస్తవ్యం తరపున మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు అధికారం చేపట్టిన తరువాత మీరు ఈ రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన దిశలో మీ పరిపాలన అందరూ మెచ్చేదిగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు యొక్క దీవెనలు మీకు ఎల్లప్పుడూ తోడైండునుగాక. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత క్రైస్తవ సమాజం నిర్ఘాంతపోయింది అని చెప్పడానికి నాకెన్నో calls, phone calls, WhatsApp calls, అలాగే వాట్సాప్ మెసేజెస్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ బాధగా మాట్లాడుతున్నారు. ఏంటన్నా ఇలా అయిపోయింది, ఏంటి విజయ్ కుమార్ గారు ఇలా అయిపోయింది, జగన్ గారు ఓడిపోవడం ఏంటి, దేవుని ఆశీస్సులు నాకున్నాయని చెప్పిన ఆయన యావత్ ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవ సమాజమంతా ఆయన గెలవాలని ప్రార్థన చేసినా ఆయన ఓడిపోవడం ఏంటి? పైగా గత ఎన్నికల్లో 151 సీట్లు వచ్చిన ఆయన ఈసారి కనీసం 50 సీట్లు కూడా లేవు, 60 సీట్లు కూడా లేవు, 100 సీట్లు కూడా లేవు. 11 వరకు ఎందుకు దిగజారిపోయారు, ఏం జరిగింది అని చాలామంది అడగడం ప్రారంభించారు. క్రైస్తవ సమాజమా, క్రైస్తవులమైన మనము అందరి వారిగా ఉండాలి. మనము అందరి కోసం ప్రార్థిద్దాం. గెలిచిన వారిని గౌరవిద్దాం, ఓడిపోయిన వారిని ఓదార్ద్దాం, అందరి కొరకు ప్రార్థిద్దాం. ఇదే క్రైస్తవుని యొక్క నినాదంగా ఉండాలి. కానీ చాలామంది క్రైస్తవులు ఏదో ఒక పార్టీ తొత్తులుగా మారిపోవడం అనేది ప్రస్తుతం మనం చూస్తున్నాం. క్రైస్తవ సమాజం కూడా ఎవరో ఒకరిని భుజాన్ని మోయడం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే అందరికీ తండ్రి అయిన దేవునికి పిల్లల మనం అందరి కొరకు ప్రార్థిద్దాం, అందరి వారిగా ఉందాం. దేశంలో కాంగ్రెస్ ఓడిపోయినా వారు మనవారే, బీజేపీ గెలిచినా వారిని మనం గౌరవిద్దాం, వారు ఈ దేశ ప్రజలే. మనం అందరము అందరి కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ముందుగా క్రైస్తవ సమాజం ఇది గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతున్నాను. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరు ఊహించని విధంగా తెలుగుదేశము, బీజేపీ, జనసేన కూటమి గెలిచింది. పైగా అత్యధిక మెజారిటీతో గెలిచింది. దీనిని వారు సంబరాలు చేసుకుంటున్నారు. 10 దాటి 11కు మాత్రమే పరిమితమైపోయిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బాధలో, విచారకరంగా వారు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. వారు ఓడిపోగానే ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది ప్రజలు బాధపడ్డారు. ముఖ్యంగా క్రైస్తవ సమాజం చాలా దుఃఖంలో ఉన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిపై అంత అభిమానం పెంచుకుంది క్రైస్తవ సమాజం. కేవలం ఆయన క్రైస్తవుడు, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వారి కుటుంబం 3 తరాల వరకు, అటు రాజారెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఈ 3 తరాలు క్రైస్తవ కుటుంబాలు. మన క్రైస్తవుడు, మా క్రైస్తవ ముఖ్యమంత్రి అని క్రైస్తవ సమాజం ఎక్కువగా అభిమానించింది, వారి కొరకు ప్రార్థించింది. వారి కుటుంబం అంటే అందరికీ ప్రేమే, క్రైస్తవ్యానికి ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని ప్రతి ఒక్కరూ ప్రార్థించారు, ప్రతి ఒక్కరు ఆశించారు. కానీ ఆయన ఓడిపోయిన తర్వాత క్రైస్తవ సమాజం అంతా దుఃఖంలో మునిగిపోయింది. ఎందుకు దుఃఖంలో మునిగిపోవాలి? సహోదరి సహోదరులారా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారం చేపట్టబోతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నారు. అధికార పార్టీలో ఉన్న వారిని, ప్రభుత్వం చేసేవారిని ఎంతగా మేము గౌరవిస్తామో అలాగే ఓడిపోయిన వారిని మేము ఓదారుస్తాం. అందరూ మాకు కావాలి. సహోదరి సహోదరులారా, అధికార పార్టీలో ఉన్నవారు క్రైస్తవ్యం జోలికి వస్తే ఖండించక మానము. ప్రజలు ఆ స్థానం మీకు ఇచ్చారు కాబట్టి ఆ స్థానాన్ని బట్టి మీరేం మాట్లాడినా మేము సహిస్తాము, మౌనంగా ఉంటామని మాత్రం అనుకోవద్దు. క్రైస్తవ్యం గురించి, బైబిల్ గురించి, క్రైస్తవ సంఘాల గురించి ఏదైనా చట్ట వ్యతిరేకమైన, రాజ్యాంగ వ్యతిరేకమైన లేదా వ్యక్తిగత ఆలోచనలతో క్రైస్తవ్యాన్ని ఏమైనా అవమానించాలని చూస్తే అధికారంలో ఉన్నవారినైనా ఎండగడతాం. ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలను బట్టి లేదా ఆ పార్టీని బట్టి క్రైస్తవ సమాజం అంతా దుఃఖంలో ఉంది అని అన్నాను కదా. ఎందుకర్రా దుఃఖం? అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని మీరు అనుకుంటున్నారేమో. నా దృష్టిలో ఆయన అయితే ఓడిపోలేదు. గెలిచిన వారిది ఒక గొప్ప గెలుపు అని కూడా నేను భావించడం లేదు. గెలిచారు, ప్రభుత్వం చేపడుతున్నారు, సంతోషం. కానీ వారి గెలుపు అంతగా గొప్పగా మెచ్చేసుకునే గెలుపు అయితే నా దృష్టిలో కాదు. క్రైస్తవ సమాజమా గమనించండి, అధికారం చేపట్టడానికి వీరు ముందున్నారు, వారు ముందు లేరు. దీనిని ఓటమని నేను అనుకోను. ఎందుకు ఈ మాటను ఘంటాపదంగా నేను చెబుతున్నానంటే, ఒక్కసారి రిజల్ట్ చూద్దామండి, పర్సంటేజ్ చూద్దాం. టీడీపీ, జనసేన, బీజేపీ 56.96% ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీకి 39.37% వచ్చింది కదా, ఓట్ల శాతం ఇది. ఇప్పుడు ఒక నియోజకవర్గం ఉంది. ఒక నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ తరపున ఒకరు నిలబడ్డారు, వైఎస్ఆర్సీపీ తరపున ఒకరు నిలబడ్డారు. మీరు గమనించండి, ఈ 56.96% మనం ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా విడగొడితే తెలుగుదేశం పార్టీ 30% అనుకుందాం. వారు ఒక్కరిగా నిలబడితే తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచే ఉంది కనుక, అంతకుముందు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కనుక, గతంలో ఓడిపోయిన పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది కనుక 30% ఇద్దాం. అలాగే జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో 10 ఏళ్లుగా వారు గెలవాలని ఆశిస్తున్నారు కనుక వారికి 18% కేటాయిద్దాం. దీనిని డివైడ్ చేశాను అంతే. అలాగే బీజేపీ ఈ ఆంధ్రప్రదేశ్లో అసలు ఏ మూలన బీజేపీ పార్టీ కనపడదు కానీ ఇప్పుడు కనబడుతుంది. వారికి 8% ఇచ్చాను. ఇది నేను విభజించాను. ప్రస్తుతం ఎన్నికల కమిషన్ వారు ఇచ్చిన రిజల్ట్ పర్సంటేజ్ ఓట్ల శాతాన్ని లెక్కిస్తే ఈ 56.96% ఈ ముగ్గురికి నేను ఇలా కేటాయించాను. ఇది నేను కేటాయించింది సుమా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి 39.37% ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున ఒక్కరు నిలబడ్డారు, ఈ ముగ్గురు తరపున ఒక్కరు నిలబడ్డారు. విడివిడిగా వీరు నిలబడితే తెలుగుదేశానికి 30% వస్తాయి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 39% వస్తాయి ఒక నియోజకవర్గంలో. జనసేన పార్టీ ఒక్కరిగా నిలబడితే వాళ్ళు కూటమిగా నిలబడ్డారు కాబట్టి గెలిచారు, లేకపోతే వీరు గల్లంతే కదా. జనసేన పార్టీ 18%, ఒక్కడికి 18% వస్తే వైఎస్ఆర్సీపీకి 39.3% వద్దును. బీజేపీ ఒక్కరిగా నిలబడితే 8% వస్తుంది. వైఎస్ఆర్సీపీ ఒక్కడిగా నిలబడ్డారు కనుక వారికి ఓట్ బ్యాంక్ ఉంది కదా. ఇప్పుడు చెప్పండి, వీళ్ళు ఒక్కొక్కరిగా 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 నిలబడితే ఈ వైఎస్ఆర్సీపీ ముందు వీరేమైనా నిలబడగలరా? నిలబడలేరు, నిలబడలేరు. వీరు ముగ్గురు కలిసి వచ్చారు కనుక గెలిచారు. ముగ్గురు కలిస్తే ఇంత ఓట్ బ్యాంకు, ఒక్కరు నిలబడితే ఇంత ఓట్ బ్యాంకు. దీనిని బట్టి మీరు చెప్పండి, వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచిందా ఓడిపోయిందా? అందుకే అన్నాను, జగన్ ఓటమి కూటమి గెలుపా? మీరే ఆలోచించండి. క్రైస్తవ్యమా? ఒకవేళ మీరు వైఎస్ఆర్సీపీ పార్టీపై అభిమానం పెంచుకుని ఉండుంటే మిమ్మల్ని ఓదార్చడానికి ఈ మాట చెప్తున్నాను. ఇంకా ఎన్నో సంగతులు మీ ముందుకు తీసుకొస్తాను. వైఎస్ఆర్సీపీ నా దృష్టిలో ఓడిపోలేదు, గెలిచింది. అలాగే ఈ కూటమి అధికారం చేపట్టింది అంతే. మరి ప్రతిపక్ష హోదా కూడా లేదు కదండి వైఎస్ఆర్సీపీకి, అసలు ప్రతిపక్షానికి కూడా పనికి రాకుండా పోయారు కదా అని అంటున్నారేమో. రాష్ట్రంలో అయితే ఉంటారు కదా, నెక్స్ట్ ఎలక్షన్స్కి వస్తారు కదా, అప్పుడు వారి సత్తా చూపించవచ్చేమో. లేదా ఇప్పుడు అధికారం చేపట్టబోయేవారు వారి పరిపాలన బాగుంటే, వారు ఇంకా గొప్పగా పాలిస్తే నెక్స్ట్ కూడా వీరే ఉండొచ్చేమో కదా. క్రైస్తవులకు ఎవరైనా ఒక్కటే, మాకు అందరూ కావాలి. కానీ క్రైస్తవ్యం జోలికి ఎవరొచ్చినా, ఇటు వైఎస్ఆర్సీపీ నుండి వచ్చినా, ఈ కూటమి నుండి క్రైస్తవం జోలికి వచ్చినా మా సమాధానం ఎవరికైనా ఒకేలా ఉంటుంది. గెలిచిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓడిపోయిన వారు మీరు ఓడిపోయారన్న ఆ బాధ నుండి లేచి మరలా ఈ రాష్ట్ర ప్రజల కోసం మీరు నిలబడాలని మిమ్మును బలపరుస్తూ, లేదా మీ పక్షాన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఇంకా అని చెబుతూ, గెలుపోటములు సహజమని మీరు ధైర్యంగా నిలబడి మరలా ఈ రాష్ట్ర ప్రజల కొరకు మీ ఆలోచనలు మీరు చేయాలని మీ అందరి కొరకు, గెలిచామని చెప్పుకుంటున్న వారి కొరకు, అలాగే ఓడిపోయారు అని చెబుతున్న వారి కొరకు, అందరి కొరకు మేము ప్రార్థిస్తాం. ఈ రాష్ట్ర నాయక వర్గమంతటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దీవెనలు మెండుగా ఉండునుగాక. ఆమేన్.